హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel అనుకోని బంధం. ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. వాళ్ళ మధ్య దూరం తగ్గాలి అంటే మనం కూర్చుని ఇలా బాధపడినంత మాత్రాన తగ్గదు, వాళ్ళు దగ్గరయ్యే ప్రయత్నం చేస్తే తగ్గుతుంది అంది వనజ. దగ్గరయ్యే ప్రయత్నమా? ఏం చేయాలి? అసలు మనం ఏం చేయగలం అని కాత్యాయని అనడంతో పూజ చేయగలం అంది వనజ. పూజనా? అనుమానంగా ఆమె వైపు చూస్తూ అడిగింది కాత్యాయని. అవును, పూజనే. లేదు అంటే వ్రతమైనా పర్వాలేదు. అసలు వ్రతమైనా ఎందుకు, ఏ వ్రతమైనా ఎందుకు, సత్యనారాయణ వ్రతం చేద్దాం అని చెప్పింది వనజ. సత్యనారాయణ వ్రతమా అని 2 నిమిషాలు ఆలోచించి, నీ ఆలోచన బాగానే ఉంది, కానీ దీనికి మనం మూర్ఖుడు ఒప్పుకోవాలి కదా దిగులుగా అంది కాత్యాయని. ఏదోలా ఒప్పిద్దామక్క, లేదు వాడు ఒప్పుకోలేదు అంటే నువ్వు నేను అనీష చేసుకుందాం. పూజ చేసుకోవడానికి వాడు ఒప్పుకోపోయినా గెస్ట్గా శశిక ఇంటికి రావడానికైతే ఒప్పుకుంటాడు కదా. ఇంట్లో ఎవరు పూజ చేసినా ఆశించేది ఒకటే ఫలితం కదా అంది వనజ. సరే అయితే పంతులు గారిని పిలిపించి మంచి ముహూర్తం చూడమంటాను. కార్తీక మాసమే కాబట్టి మనం కూడా పెద్దగా ఇబ్బంది పడవలసిన అవసరం ఉండదు అంటూ చెప్పింది కాత్యాయని. క్యాబిన్లో కాలు కాలిన పిల్లిలా అటూ ఇటూ ఓ తెగ తిరుగుతూ ఉంది అనీషా. సీట్లో కూర్చుని కసితీరా తన గోళ్ళని కొరికేసుకుంటూ ఉంది శశిక. అలా తిరుగుతూ ఉన్న అనీషా కాలు అక్కడే ఉన్న టేబుల్కి తగలడంతో అమ్మా అని చిన్నగా అరిచి ఆ టేబుల్ మీద గట్టిగా ఒకటి కొట్టి, నీకు కూడా నేను అంత లోకువైపోయానా, ఇష్టం వచ్చినట్లు ఓ కాలుకి తగిలిస్తున్నావు అంటూ గట్టిగా అరిచింది అనీషా. దానికేంటి, ఒకరిని ప్రాణంగా ప్రేమిస్తూ ఆ విషయం వాళ్ళకి చెప్పాము అంటే ఎవరికైనా లోకువే అవుతాము, ముఖ్యంగా ప్రేమించిన సచ్చినోడికి అంటూ అరిచింది శశిక. నిజమే, పెళ్లికి ముందు ఉన్న ప్రేమ పెళ్లి తర్వాత ఉండదు ఎందుకో ఈ మహానుభావులకి. అరే ఎంత చెప్పినా వినకుండా వదిలేసి వెళ్ళిపోతాడే అని అనీష అంటే, ఎంత చెప్పినా పట్టించుకోకుండా పర్సనల్ పనులు ఏమైనా ఉంటే చూసుకో, ప్రవర్తిగా వస్తుంది అంటాడే అంది అని శశిక. నీతో కలిసి గడిపే పర్సనల్ టైం కావాలి అంటే పట్టించుకోవడం లేదు అని అనీషా. నీతో కలిసి బ్రతకాలి అని ఉంది అంటే అస్సలు వినిపించుకోవడం లేదు అని శశిక. నువ్వే నా ప్రాణం అని చెప్తూ ఉన్నా కూడా పురుగుని చూసినట్లు చూస్తున్నాడు అని అనీషా. నీతోనే నా లోకం అని చెప్తూ ఉంటే నరకం చూపిస్తున్నాడు అని శశిక. నాకన్నా ఆఫీస్ ఎక్కువైపోయింది అని అనీషా. నాకన్నా ఆ ప్రవర్తిక ఎక్కువైపోయింది అని శశిక. నన్ను ఇక్కడ వదిలేసి ఆఫీసుకు వెళ్ళిపోయాడు అని అనీషా. నన్ను వదిలించుకుని దానితో షికారుకు వెళతాడట అని శశిక. ఎవరి బాధ వాళ్ళు వాళ్ళ వాళ్ళ వెర్షన్లో చెప్పుకుంటూ వెళుతున్నారు. అప్పుడే అక్కడికి వచ్చి వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో అర్థం కాక ఇద్దరిని మార్చి మార్చి చూసి తలగోక్కుంటూ, మేడం ఇక్కడ ఏం జరుగుతుందో కొంచెం వివరంగా చెప్తారా ప్లీజ్ అంటూ అడిగాడు అటెండర్. ఆ మాటతో కోపం రావడంతో తన ఫోన్ తీసుకుని చెవి దగ్గర పెట్టుకుని, నీ బొంద జరుగుతుందిరా, నీ బొంద జరుగుతుంది, ఇంకొక మాట ఎక్స్ట్రాగా మాట్లాడావు అంటే నీకు దినం కూడా చేసేస్తాను. అనవసరంగా ఎదుటి వాళ్ళ మ్యాటర్లో వేలు పెట్టకుండా మూసుకుని వచ్చిన పని చూసుకో అని అరిచి ఆ ఫోన్ పక్కన పెట్టేసి, ఏంటి అటెండర్ గారు ఏదో అడుగుతున్నారు మీరు, మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తారా అంది అనీషా. ఆ మాటకి విరక్తిగా నవ్వుతూ, అచ్చ తెలుగులో అందంగా అంత వివరంగా చెప్పిన తర్వాత కూడా నేను ఎందుకు అదే ప్రశ్న రిపీట్ చేస్తాను మేడం, మీ పిచ్చి గాని అని మనసులో అనుకుని, ఏమీ లేదు మేడం, ప్రవృత్తిగా మేడం వచ్చారు అని చెప్పి శశిక మేడంని దగ్గరుండి సార్ లోపలికి తీసుకురమ్మన్నారు అంటూ చెప్పాడు అటెండర్. దాంతో ఒకరి మొహం ఒకరు చూసుకుని, మిషన్ స్టార్ట్ చేసే సమయం వచ్చింది మిత్రమా, జాగ్రత్తగా వ్యవహరించుము అంటూ చెప్పింది శశిక. తప్పకుండా మిత్రమా, మీ ఆజ్ఞని శిరసా వహించి ఎటువంటి ఆటంకం రాకుండా నిర్విఘ్నంగా పని పూర్తి చేయుటకు మేము పూనుకుంటిమి, మమ్మల్ని ఆశీర్వదించండి అంటూ వంగి ఆమె కాళ్ళు పట్టుకుంది అనీషియా. విజయోస్తు విజయోస్తు, మేము వెళ్ళి జరగబోయే కార్యముకి శ్రీకారము చుట్టెదము, మీరు మరుగుదొడ్లు యందు సిద్ధముగా ఉండండి అని శశిక అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఏంటి మరుగు దొడ్ల అని 2 నిమిషాలు ఆలోచించి, ఓహో వాష్రూమ్సా, ఇప్పుడు అక్కడ ఏం చేయడానికి ప్లాన్ చేస్తున్నారు ఈ మేడమ్స్ ఇద్దరు అని అనుకుంటూ ఆలోచనలో పడ్డాడు అటెండర్.
అతని నెత్తి మీద ఒకటి పీకి ఆలోచించింది చాలు. బాగా వేడిగా మసలు కాగిపోయి పొగలు కక్కుతూ ఉన్న 2 కాఫీ కప్పులు పట్టుకుని 2 నిమిషాల తర్వాత విహాన్ సార్ గదిలోకి వెళ్ళు అంటూ ఆర్డర్ వేసింది అనీషా. కానీ మేడం, సార్ కాఫీ తీసుకుని రమ్మనలేదుగా అనుమానంగా అడిగాడు అటెండర్. దాంతో మళ్ళీ తన ఫోన్ చేతిలోకి అందుకుంది అనీషా. అది చూసి భయపడిన అటెండర్, వద్దు మేడం ప్లీజ్, మీ నోటి నుండి వచ్చిన ఆణిముత్యాలు వింటుంటే నా జీవితం మీద విరక్తి వచ్చేస్తుంది. ప్లీజ్ దయచేసి నా భార్య బిడ్డలకి అన్యాయం చేయకండి మేడం. ఆ ఫోన్ అక్కడ పెట్టేయండి, నేను కాఫీ పట్టుకుని వెళ్తాను అంటూ బయటికి వెళుతున్న అతన్ని చూసి, ఓయ్ ఆ కాఫీ ఇచ్చి ఒక్క నిమిషం కూడా అక్కడ లేకుండా నా దగ్గరికి వచ్చేయి, నీతో ఒక ముఖ్యమైన పనుంది అంది అనీషా. ఆ మాట విన్న అటెండర్కి గుండె జల్లుమనడంతో ఖచ్చితంగా ఈరోజు నా ప్రాణం తీసేయడానికే మేడం ఫిక్స్ అయిపోయారు. ఏడుకొండలవాడ వెంకటరమణ, ఇంకా నా భార్య బిడ్డలకి నువ్వే దిక్కు తండ్రి, గోవిందా గోవిందా అని దేవుడిని తలుచుకుని ఆమె చెప్పిన పని చేయడానికి వెళ్ళాడు అటెండర్. ప్రేమగా శశి నిన్ను చూడాలని ఉంది రావా అని పిలవడం రాదు, కానీ అది ఎవరితో వచ్చింది త్వరగా రమ్మని కబురు పెట్టడం మాత్రం వచ్చు. అసలు ఇలాంటి మొగుణ్ణి కోసి కారం పెట్టినా తప్పులేదు, దొంగ సచ్చినోడు అని తిట్టుకుంటూ క్యాబిన్ డోర్ తీసుకుని లోపలికి ఆవేశంగా వచ్చిన శశిక కాలికి ఏదో అడ్డుపడడంతో దాన్ని తన్నుకుని ముందుకు తూలిపడింది. సరిగ్గా అక్కడే రెడీగా ఉన్న విహాన్ తన మీద పడిన శశిక నడుము పట్టుకుని కొంచెం పైకి లేపి ఆమె పెదవులను ముద్దు పెట్టుకుని మళ్ళీ కిందకి దించేసి తనకేమీ తెలియనట్లు సైలెంట్గా ఇన్నోసెంట్ ఫేస్ పెట్టుకుని నిలబడ్డాడు. రెప్పపాటు సమయంలో జరిగిన ఆ చర్యకి మైండ్ బ్లాక్ అయిన శశిక, ఇప్పుడు ఇక్కడ ఏదో జరిగింది, కానీ ఏం జరిగిందో అర్థం కావడం లేదే అని తన పెదవులను తడుముతూ అనుకుంటూ ఉండగా ఆమె చేతికి తడి తగిలింది. దానితో ఆ తడి ఏంటా అని చూసిన ఆమెకి తన వేలికి అంటుకున్న రక్తపు మరక కనిపించింది. అది చూసి ఆశ్చర్యపోతూ అతని వైపు విచిత్రంగా చూస్తూ, రెప్ప మూసి తెరిచేలోపు రక్తం తాగేసావా నువ్వు అంటూ షాకింగ్గా అడిగింది శశిక. ఆమె వైపు చాలా సీరియస్గా చూస్తూ, రక్తం తాగడానికి నేనేమి రాక్షసుడిని కాదు, మామూలు మనిషిని అన్నాడు విహాన్. ఆ విషయం నువ్వు కాదు బాబు, నేను చెప్పాలి. ఇదిగో నా దగ్గర సాక్ష్యం కూడా ఉంది అంటూ తన చేతికి అంటుకున్న బ్లడ్ అతని వైపు చూపిస్తూ, అది సరే కానీ అసలు నేను ఎలా వచ్చి నీ మీద పడ్డాను అంటూ ఏదో అనుమానం రావడంతో కిందకి చూసిన ఆమెకి కళ్ళకి గంతలు కట్టుకుని కుక్క పిల్లల నేలను కరుచుకుని తన చేతులతో నేలను పాముతూ ఏదో వెతుకుతూ కనిపించింది ప్రవర్తిక.
ఇదేంటి, ఇంటి దగ్గర పడుకోవడం మర్చిపోయి ఇక్కడ నిద్రపోతుందా, అది కూడా నేల మీద? అనుమానంగా అడిగింది శశిక. లేదు, వెతుకుతుంది అన్నాడు విహాన్. ఏం వెతుకుతుంది? అయోమయంగా అడిగింది శశిక. 2 రూపీస్ కాయిన్ చెప్పాడు విహాన్. ఏంటి? అర్థం కాక మళ్ళీ అడిగింది శశిక. దానితో ఆమె వైపు కొంచెం సీరియస్గా చూస్తూ, నా దగ్గర ఉండే 2 రూపీస్ కాయిన్ కింద పడిపోయింది, అది వెతకమని తనకి చెప్తే వెతుకుతుంది అంటూ క్లారిటీ ఇచ్చాడు విహాన్. కానీ ఆ మాట మీద నమ్మకం లేని శశిక తన బుర్రకి పదును పెట్టింది. నన్ను రమ్మని నువ్వు పిలవడం, అదే టైంకి నీ చిల్లర కింద పడిపోవడం, అది వెతకమని దానికి నువ్వు చెప్పడం, అది వెతికే సమయానికి నువ్వు అక్కడ ఉండడం, అదే సమయానికి వచ్చిన నేను చూసుకోకుండా దాన్ని తన్ని నీ మీద పడడం, నువ్వు నా రక్తం తాగడం. అబాబాబాబా, ఏమన్నా ప్లానింగ్ అబ్బా! ఎవరికి ఇంతంటే ఇంత అనుమానం కూడా రాకుండా లేకుండా ఎంత పర్ఫెక్ట్గా ప్లాన్ చేసావు, వండర్ఫుల్. నీ పర్పస్ ఫుల్ఫిల్ అయింది కదా, ఇంకా ఎందుకు దాన్ని అలా నేల నాకించడం, లెగమని చెప్పు, పాపం పాపకి ఈరోజు చాలా పనుంది అంది శశిక. వెతుకుతుంది కదా, వెతకనివ్వు, దొరుకుతుందేమో అంటూ వెళ్ళి తన చైర్లో కూర్చున్నాడు విహాన్. ఏంటి దొరికేది? లేని వస్తువు కోసం ఎంత వెతికినా అది దొరకదు. పాపం పిచ్చిది, అది తెలుసుకోలేక గుడి ముందు ముష్టిదానిలాగా చిల్లర కోసం వెతుక్కుంటుంది అని ప్రవర్తిక ఆ కాయిన్ దొరకదు కానీ నువ్వు పైకి లెగు అంటూ చెప్పింది శశిక. కానీ ప్రవర్తిక లెగలేదు. కనీసం ఆమె మాటకి రిప్లై కూడా రాలేదు. అది చూసి ఇది పూర్తిగా క్యారెక్టర్లో ఇన్వాల్వ్ అయిపోయినట్లుంది, కాయిన్ దొరక్కపోతే ఇక్కడే పడి చచ్చిపోతుందేమో కానీ పైకి లెగేసేటట్లు కనిపించడం లేదు అని మనసులో అనుకుని తన పర్సులో ఉన్న ఒక కాయిన్ తీసి నేల మీద వేసింది ఆమె. అది చేతికి దొరకడంతో, ఏ కాయిన్ దొరికింది, కాయిన్ దొరికింది, ఇంకా బావా నాకే సొంతం, ఆ శశిక మమ్మల్ని విడదీయలేదు అంటూ అరుస్తూ పైకి లేచి తన కళ్ళకి ఉన్న గంతలు, చెవులకు ఉన్న ఇయర్ ఫోన్స్ తీసింది ప్రవర్తిక. అది చూసి, హమ్మ దుర్మార్గుడా, మన మాటలు దానికి వినపడకూడదని తెలివిగా చెవిలో ఇయర్ ఫోన్స్ పెట్టి దాన్ని బఫూన్ చేసి వెయ్యని కాయిన్ కోసం వెతికించావా అని మనసులో అనుకుంటూ నోరు తెరిచింది శశిక. అప్పుడే ఆమెను గమనించిన ప్రవర్తిక, నువ్వు ఎంతసేపు అంతలా నోరు తెరుచుకుని మా వైపు చూసినా నిన్ను పట్టించుకునేది లేదమ్మా. ఒక్కసారి బావ జీవితం నుంచి వెళ్ళిపోయిన నువ్వు మళ్ళీ తన జీవితంలోకి రావడానికి వీల్లేదు. ఇప్పుడు తన జీవితంలో నేనున్నాను అని అంటూ వెళ్ళి అతని పక్కనే నిలబడింది ప్రవర్తిక. ఆమె వైపు కోపంగా చూస్తూ, నిన్ను చూసి అయ్యో పాపమని జాలిపడ్డాను చూడు, నన్ను నేను అనుకోవాలి. లేదు, తప్పు లేదు, ఈరోజు నీతో ఆడుకోవడంలో అసలు తప్పే లేదు అని మనసులో అనుకుని, విహాన్ సార్ రమ్మన్నారట, ఆ పనేదో చెప్తే నేను వెళ్ళి నా పని చూసుకుంటాను ఇన్నోసెంట్గా ఫేస్ పెట్టి అంది శశిక. అప్పుడే కాఫీ కప్పులతో ఎంటర్ అయ్యాడు అటెండర్. అది చూసి, చూసావా నేను విహాన్కి కాబోయే భార్యని అని అందరికీ తెలియడంతో నన్ను అందరూ ఎంత గౌరవంగా చూస్తున్నారో, నేను చెప్పకుండానే కాఫీ ఎలా వచ్చేసిందో అంటూ గర్వంగా చెప్తూ ఆ కాఫీ కప్ అందుకోబోయింది ప్రవర్తిక. దానికోసమే ఎదురు చూస్తూ ఉన్న శశిక ఆ సమయం రావడంతో, ఏ అది నా కప్ అంటూ కంగారుగా వెళ్ళి ఆ ట్రేని ఆమె మీద పడేలా తోసింది. అసలే పొగల కక్కుతూ ఉన్న కాఫీ అవడంతో అది ఒంటి మీద పడిన ప్రవర్తికకి ఎక్కడో కాలింది. You idiot, చూసుకునే పని లేదా అంటూ అరిచి అటెండర్ చెంప మీద లాగిపెట్టి ఒకటి పీకి వాష్రూమ్ వైపు పరిగెత్తిందేసింది ఆమె. అది చూసి చిన్నగా నవ్వుకుని అటెండర్కి సైగ చేసింది శశిక. ఆ సైగను అర్థం చేసుకుని సరే మేడం అన్నట్లు తల ఊపి అక్కడి నుంచి వేగంగా వెళ్ళిపోయాడు అతను. దానితో, ఇప్పుడు చెప్పండి సార్, ఏంటి విషయం? అతని వైపు సూటిగా చూస్తూ అడిగింది శశిక. విషయం ఏమిటి? ఏమీ లేదు, నేను బయటకు వెళుతున్నాను, ఆఫీస్ కొంచెం జాగ్రత్తగా చూసుకో అని చెప్పడానికి పిలిచాను అంతే అన్నాడు విహాన్. నేను అడుగుతున్నది ఆఫీస్ విషయం గురించి కాదు సార్, మన గురించి, మన మధ్య జరుగుతున్న విషయం గురించి అంటూ నొక్కి పలుకుతూ చెప్పింది శశిక. మన మధ్య జరుగుతున్న విషయమా? అలాంటిదేమీ లేదు అని విహాన్ అనడంతో, దాటేయాలని చూడకండి సార్, మార్నింగ్ నుంచి నేను చూస్తున్నాను. అడగంగానే లిఫ్ట్ ఇచ్చారు, అడగకుండానే ముద్దు పెట్టారు, అడుగుతానేమో అని తమరి షెడ్యూల్ చెప్పారు, ఆపమని చెప్పకుండానే ఆపాలి అంటూ హింటించారు. ఇవన్నీ చూస్తుంటే నాకెక్కడో తేడా కొడుతుంది అంటూ అడిగింది శశిక. తేడా లేదు, నీ బొంద లేదు, ఎక్కువగా ఆలోచించడం అనేసి వెళ్ళి నీ పని చూసుకో అని విహాన్ విసుక్కోవడంతో, ఏదో ఉంది సార్, చెప్పకుండా ఇలా ఎన్ని రోజులని మాట దాటి వేస్తారో నేను చూస్తాను అని అంటూ కళ్ళతోటే నవ్వుతూ అతని వైపు చూసి బయటికి వెళ్ళిపోయింది శశిక. దానితో చిన్నగా నవ్వుకుని తన పనిలో పడిపోయాడు విహాన్. మేడం, నాకు చాలా భయంగా ఉంది మేడం, ఈ ఐడియా తప్ప వేరే ఐడియా ఏమీ రావడం లేదా మీకు? వణుకుతూ ఉన్న గొంతుతో అడిగాడు అటెండర్. ఇప్పుడు కొత్తగా మరో ఆలోచన చేసే టైం లేదురా, ఒకవేళ చేసినా అది వర్కౌట్ అవుతుంది అన్న నమ్మకమూ లేదు. ఈ ప్లాన్ అయితే ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది అంది అనీషా.
ఏం వర్కౌట్ అవుతుందో ఏమో మేడం, నాకు మాత్రం వణుకు జ్వరం వచ్చేస్తుంది. ఏదైనా తేడా వచ్చి ఇలా చేసింది మనమే అని తెలిస్తే ఇంకా అఖిల మేడం మన ఇద్దరిని చంపి ఉప్పు పాత్ర వేస్తుంది మేడం భయంగా అన్నాడు అటెండర్. దానితో అసహనంగా అతని వైపు చూసి తనతో తెచ్చుకున్న ప్లాస్టర్ తీసి అతని నోటికి వేసి, ఇది చేస్తున్నది మనమే అని ఎవ్వరికీ తెలియకుండా ఉండాలి అంటే ఈ ప్లాస్టర్ నీ నోటికి ఈ మూత చాలా అవసరం. పని పూర్తి అయ్యే వరకు అది తీయకు, నోరు తెరిచి మాట్లాడకు అని వార్నింగ్ ఇచ్చి అతన్ని తీసుకుని వాష్రూంలోకి వచ్చి ఇంకా ఎవరూ అక్కడికి రాకుండా డోర్ లాక్ చేసింది అనీషా. రూమ్లో అద్దం ముందు నిలబడి తన మీద పడిన కాఫీ క్లీన్ చేస్తూ, కుళ్ళుబోతు మొహంది, కావాలనే ఇలా చేసింది, నేను విహాంతో వెళ్ళడం ఆపాలనే ఇలా చేసింది, కానీ అది ఆగదు. ఎలా అయినా సరే ఈరోజు బావని తీసుకుని నేను బయటికి వెళుతున్నాను అంతే, ఎవరు అడ్డొచ్చినా ఆగేదే లేదు అని మనసులో అనుకుంటూ ఉంది ఆమె. అప్పుడే ఆమె వెనక నుంచి ఒక దుప్పటి నడుచుకుంటూ ఆమె వైపు వస్తుంది. అద్దంలో అది చూసిన ప్రవర్తిక కొంచెం భయపడి ఎవరు అంటూ వెనక్కి తిరిగింది. కానీ అక్కడ ఒక్క దుప్పటి మాత్రమే ఆమె వైపు నడుచుకుంటూ వస్తుంది. దాని వెనక ఉన్న ఇద్దరు మనుషులు ఆమెకి కొంచెం కూడా కనిపించడం లేదు. ఎవరూ పట్టుకోకుండా దుప్పటి ఎలా వస్తుందో అర్థం కాకపోవడంతో, ఎవరు చెప్పండి, మర్యాదగా దాని వెనక ఎవరున్నారో బయటికి రండి అంటూ వణుకుతున్న గొంతుతోనే అంది ఆమె. ఆమె గొంతులో భయం వింటూ ఉంటే అనీషకి చాలా సంబరంగా ఉంది. వేగంగా ఆ దుప్పటిని ఆమె దగ్గరికి తీసుకువెళ్లి ఆమె పైనుంచి కప్పేసింది అనీష. ఆ వెంటనే తాడు తీసుకువెళ్లి ఆమె రెండు చేతులు వెనక్కి లాగి గట్టిగా కట్టేశాడు అటెండర్. ఎవరు? నన్ను వదలండి, నన్ను వదలండి అని గింజుకుంటూ ఉంది ప్రవర్తిక. ఆమెకి ఎటు కదిలే అవకాశం ఇవ్వకుండా రెండు కర్రలు తీసుకుని ఆమె కాళ్ల మీద కొట్టిన చోట కొట్టకుండా కొడుతూనే గట్టిగా కొడుతూ ఉన్నారు ఇద్దరు. నన్ను వదలండి అమ్మా, కొట్టకండి అని గట్టిగా అరుస్తూ ఏడుస్తూ ఉంది ప్రవర్తిక. అలా ఆమె అరుస్తూనే ఉంది, వీళ్ళు కొడుతూనే ఉన్నారు. అనీష కన్నా కోపంగా మరింత కసిగా అటెండర్ ఎక్కువగా కొడుతున్నాడు. అది చూసి వామ్మో వీడి ఆవేశం తగలేసయ్యా, గతంలో అది వీడిని అవమానించిన ప్రతి సంఘటనను గుర్తు తెచ్చుకుని మరీ కసి తీర్చుకుంటున్నట్లున్నాడు వెధవా అని మనసులో అనుకుని కర్ర అక్కడే పడేసి అతని చెయ్యి పట్టుకుని బయటికి లాక్కుని వెళ్ళిపోతూ ఉంది అనీషా. మేడం ఒక్క నిమిషం మేడం, ఒక్క అవకాశం మేడం, చంపేస్తాను దాన్ని. మనసులో అనుకున్న మాట బయటికి చెప్పే అవకాశం నోటికి లేకపోవడంతో కళ్ళతోటే ఆమెకి చెప్పాడు అటెండర్. ఓరి నీ అయ్యా, దాన్ని చంపితే కేసు అవుతుందిరా. అప్పుడు మన ఇద్దరం వెళ్ళి కంబైన్డ్గా స్టేషన్లో కూర్చోవాలి. మనకి ఎందుకు వచ్చిన పెంట్రా ఇది చెప్పు అంటూ అతన్ని బయటికి లాక్కుని వెళ్ళిపోతూ ఉంది అనీషా. వాళ్ళ కోసమే బయట ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్న శశిక వాళ్ళు బయటికి రావడం చూసి అంతా ఓకేనా అంటూ అడిగింది. గ్రాండ్ సక్సెస్ అన్నట్లు వాళ్ళు ఆమెకి చేతులతో చెప్పడంతో సర్లే ఇప్పుడు నువ్వు వెళ్ళు అని ఆఫీస్లో పనిచేసే ఒక అమ్మాయిని లోపలికి పంపించి వాళ్ళిద్దరినీ తీసుకుని తనకేమీ తెలియనట్లు వాళ్ళ క్యాబిన్లోకి వెళ్ళిపోయి వాళ్ళ వాళ్ళ వర్క్ చేసుకుంటూ ఉన్నారు. లోపలికి వచ్చిన ఆ అమ్మాయి కింద పడి ఉన్న ప్రవర్తికను చూసి అయ్యో మేడం అంటూ ఆమె దగ్గరికి వెళ్ళి ఆమె పై ఉన్న దుప్పటి తీసి చేతులకు ఉన్న కట్లు విప్పి ఏమైంది మేడం, మిమ్మల్ని ఎవరు ఇలా చేశారు అంటూ ఏమీ తెలియనట్లు అడిగింది ఆమె. ఆ విషయం తర్వాత గాని ముందు అర్జెంటుగా నువ్వు వెళ్ళి విహాన్ బావని పిలువు, మేము షాపింగ్కి వెళ్ళాలి. కాళ్ళు రెండు విపరీతమైన నొప్పులు వస్తూ ఉన్నా పైకి లేచి నడిచే ఓపిక అస్సలు లేకపోయినా అతనితో షాపింగ్కి వెళ్ళాలి అన్న ఆశ చంపుకోలేక ఆవేశంగా ఆమెతో చెప్పింది ప్రవర్తిక. ఆ మాట విని ఆమె వైపు వింతగా చూసి, దీని ఎంకమ్మ ప్రాణం పోయే సమయంలో అయినా సరే ఒక్కసారి షాపింగ్ చేసి వచ్చేస్తాను అని యముడిని పర్మిషన్ అడిగే రకంలా ఉంది ఇది. ఇదెక్కడ దొరికిందిరా సామి అని మనసులో అనుకుని, ముందు మీరు పైకి లెగండి మేడం, ఆ తర్వాత షాపింగ్కి వెళుదురు గాని అంటూ మెల్లిగా ఆమెని పైకి లెగదీస్తూ ఉంది ఆ అమ్మాయి. తర్వాత ఏం జరుగుతుంది? వాళ్ళ ప్లాన్ సక్సెస్ అయింది, కానీ ప్రవర్తిక షాపింగ్కి వెళ్లకుండా వాళ్ళు పూర్తిగా ఆపినట్లేనా లేదా తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ అంటే మండే రాబోయే పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. రేపు సండే కదా, సో డైలీ స్టోరీస్ ఏమీ రావు, ఒక బిగ్ స్టోరీ మాత్రం వస్తుంది. మండే వచ్చే స్టోరీ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. అప్పటి వరకు bye bye, have a nice day friends.